Telangana రాష్ట్రంలో నవంబర్ ఆరు నుండి చేపట్టబోయే కులగణనపై అన్ని పార్టీల మద్దతు పలికినప్పటికీ బీఆర్ఎస్, భాజపా పార్టీలు ఇప్పటి వరకు తమ వైఖరిని వెల్లడించలేదని బీసీ సంక్షేమ సంఘం తీవ్రంగా విమర్శించింది. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ బీఆర్ఎస్, బీజేపీలు తక్షణమే తమ స్పష్టమైన వైఖరిని వెల్లడించాలని డిమాండ్ చేశారు. లేదంటే బీసీ ద్రోహులుగా మిగిలిపోతారని, ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు.
కాదు, పార్టీ పరంగా కూడా కులగణన జరిగేటువంటి ఈ సామాజిక విప్లవంలో పార్టీ పరంగా కూడా మేము భాగస్వామ్యం అవుతామని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర శాఖ, తెలంగాణ రాష్ట్ర శాఖ గాంధీ భవన్లో పిసిసి అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర స్థాయి సమావేశాన్ని జరగడాన్ని జరగడం పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. మేము గతంలోనే మీడియా సమావేశం సందర్భంగా చెప్పడం జరిగింది, కులగణన జరగాలంటే ఒక్క ఉద్యోగులు భాగస్వామ్యం అయితే సరిపోదు, రాజకీయ పార్టీలు కూడా ఇందులో భాగస్వామ్యం కావాలి. ప్రధాన రాజకీయ పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, అదేవిధంగా వామపక్ష పార్టీలు భాగస్వామ్యం కావాలి అని చెప్పి మేము గతంలో పిలుపునివ్వడం జరిగింది. మా పిలుపుకు స్పందించి అలా కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్లో సమావేశం ఏర్పాటు చేసి ఈ కులగణనలో రాష్ట్రంలో ఉన్నటువంటి బూత్ స్థాయి నుంచి మొదలుకుంటే రాష్ట్ర స్థాయి నాయకుల వరకు కులగణనలో భాగస్వామ్యం కావాలి, ఈ కులగణన విజయవంతం కావాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకేసి ఈ కులగణన ఉద్యమంలో భాగస్వామ్యం అవుతున్నందుకు మేము ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీకి, దానికి సారథ్యం వహించేటువంటి మల్లికార్జున ఖర్గే గారికి, గౌరవ రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం.
తెలియజేస్తూ బీసీ ఉద్యమానికి గజ్జెగట్టి, కాలుకు గజ్జెగట్టి పోతున్నటువంటి జాజుల సీనన్నను ఈరోజు మన బీసీ ప్రజల ప్రజలందరూ కూడా వారికి హారతులు పలుకుతున్నారు. ఎందుకంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా కూడా ఈ పాలక వర్గాలన్నీ కూడా బీసీలను మోసం చేస్తూనే వస్తున్నాయి. అయ్యా, మేము ఎంతున్నామో మాకు అంత ఇవ్వమని కోరుతున్నాం. మేము ఎవరి సొత్తును ఆశించట్లేదు, ఎవరిని గుంజుకొని మాకు అంటగట్టమని చెప్తలేము. మేమెంతో మాకంత మేము వాస్తవంగా ఉన్నటువంటి అరవై శాతం పైబడి ఉన్న బీసీలకు మా రిజర్వేషన్ మాకు ఇవ్వమని కోరుతున్నాం. మేమేమైనా అడిగామా? మేమేమైనా దౌర్జన్యం చేసినామా? ఏ ప్రభుత్వాన్ని కించపరిచినామా? ప్రతి ప్రభుత్వానికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆనాడు బీఆర్ బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల వాళ్ళ సుదీర్ఘ రాజకీయ వారు తీసుకున్నటువంటి ఆ ప్రభుత్వాన్ని ఎంత ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేశాం. చేసి కూడా కులగణన చేసి కూడా బీసీలకు మోసం చేసిన చరిత్ర బీఆర్ఎస్ నాయకులకు ఉందని, బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉందని తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో బీసీల సత్తా చాటడం కోసం అన్న వెంటనే కలిసి నడుస్తానని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అన్నకు మరోసారి కృతజ్ఞత తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా సోమాజిగూడ పత్రిక మిత్రులందరికీ కూడా, అన్నలందరికీ కూడా ఎన్నో సందర్భాల్లో మాకు మంచి అవకాశాలు ఇస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you అన్న, thank you to all.
Thank you. ఇప్పుడు బీసీ సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బైరి రవికృష్ణ గారు మాట్లాడతారు. వారు మాట్లాడి.